టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. డాక్టర్ బిఆర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలోని ఘనంగా ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి జరిగాయి. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకుని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ చిత్రపటానికి మంత్రి సుభాష్ పూలమాలలు అలంకరించి అనంతరం ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పనులను ఆయన గొప్పతనాన్ని వివరించారు. గతంలో కేంద్రంలోని నిర్ణయాలు ఆంధ్రప్రదేశ్లో పాలన ఉండేది. మన పాలన మనమే చేసుకుందాము, మన నిర్ణయాలు మనమే నిర్ణయించుకుందాము అనే ఉద్దేశంతో ఆ రోజుల్లో ఎన్టీ రామారావు నిర్ణయం తీసుకుని పార్టీ పెట్టడం జరిగింది. ఆత్మగౌరవాన్ని నిలబెడుతూ అనేక పథకాలను కూడా ప్రవేశపెట్టి కేజీ బియ్యం రెండు రూపాయలకే ప్రజలకు అందించే మహనీయుడు నందమూరి తారక రామారావు. ఆడవారికి కూడా ఆస్తిలో సమాన హక్కు రక్షణ కల్పించి ఆడవారిని ప్రతి రంగంలోనూ ముందంజలో ఉండేటట్లు చేసిన ఘనత కూడా ఆయనదే అన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో లేకపోతే ఏం జరుగుతుందన్నది గత ఐదేళ్ల పాలనలో చూశాము. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజల సుఖ సంతోషాలతో ఉండేటట్లు చేసి ఆంధ్ర రాష్ట్రం ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దారన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లో Pawan Kalyan Lokesh twenty four into seven ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి కృషి చేస్తున్నారని అన్నారు. అనంతరం లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలోని మెగా రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు. యువత రక్తదానం చేసి అనేక మంది ప్రాణాలు కాపాడాలని రక్తదానం చేసిన ప్రతి ఒక్కరిని అభినందించారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.